రాత్రిపూట బస్సులే ఉండవు బాబు.
నాకు అర్జెంటు పనుంది, లారీ అయినా పట్టుకుని వెళ్ళిపోతాను.
చంటి చంటి.
వెంకటేష్ బాబు, వెంకటేష్ బాబు, నా మాటిని బాబు.
చట్టపాయ్, ఇంకొకసారి నాకు ఈ గేట్లో ఎదురొచ్చావో నిన్నేం చేస్తానో తెలీదు. ఇంతకన్నా డార్క్ కలర్స్ ఏం లేవా?
ఇవి చూడండి.
ఎందుకలా చూసే చూడనట్టుగా వెళ్ళిపోతున్నావు?
చూసి చాలా రోజులైంది కదా, మర్చిపోయింటావని.
ఈ ఊళ్ళో ఉద్యోగమా?
అవును. ఎలా ఉన్నావు?
చూస్తున్నావుగా.
పెళ్ళిందా?
No, I'm care free bird. నీకు?
No, I'm also care free free bird.
Oh wonderful. ఒకసారి మా ఇంటికి రా.
Oh sure,
నీ అడ్రస్ ఇవ్వలేదే.
నేనే వస్తాను కదా.
Okay bye.
Bye.
Venkatesulu, ఏ వెంకటేశులు, ఎంత పొద్దు ఎక్కినా ఇంకా నిద్రేంద్రా?
కళ్ళు కూడా వచ్చి నన్ను నిద్రపాటు చేస్తున్నారు.
ఏ సన్నాసే, వెంకటేశులు, తలుపు తెరవరా, తలుపు తెరవరా సన్నాసే.
వస్తున్నా. రండి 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 రండి. ఏమిటి ఇలా వచ్చారు?
ఏ నీ పర్మిషన్ తీసుకునే రావాలా? రై సన్నాసే, అసలు నేను తలుసుకోకపోతే నువ్వు పుట్టుండోటివే కాదు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటండి ఇక్కడ కూడా మీ అరుపులు? ఊరుకోండి. ఏం లేదు బాబు, పక్కూర్లో పెళ్లికని వచ్చాం. నిన్ను చూసి చాలా రోజులైంది కదా, చూసిపోదామని ఇలా వచ్చాం.
నానా నానా, కూర్చోండి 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 కూర్చోండి, మీరు కూర్చోండి నానా.
ఊరి ఆగరా, ఏంట్రా ఇట్టా దోస్తావు?
ఏం లేదు, మీరు కూర్చోవడం చూసి చాలా రోజులైంది కదా. చిరంజీవి చిరంజీవి చిరంజీవి, లేరా లేరా, అమ్మా నాన్న వచ్చారా?
ఆ మా అమ్మ మళ్ళీ పెళ్లి చేసుకుందా? అవునరా, మా నాన్న పోయి చాలా రోజులైంది.
మీ అమ్మా నాన్న కాదురా, మా అమ్మా నాన్న.
డార్లింగ్ డార్లింగ్,
ప్లీజ్ మీరన్నా వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి, దీని సంగతి నేను చూసుకుంటాను.
ఒరే అలాగే మాట్లాడతాను కానీ పని అయిన తర్వాత నువ్వు డబ్బులు ఇవ్వకు. ముగ్గురికి కలిపి రిబేట్ నేను మాట్లాడతాను. ఏ
నువ్వు వెళ్ళే.
బాబు, ఇల్లు చాలా బాగుందిరా.
బాగుంటుంది బాగుంటుంది.
ఏ వెంకటేష్, ఎలా ఉంది ఇక్కడ?
చాలా బ్యాడ్ గా ఉంది అమ్మా. నువ్వు ఆ రూమ్ చూడాలి కదా. రా రా.
ఉండరా.
చచ్చాను, సెటిల్ అయిపోయావా?
ఏంటిలా సన్నబడిపోయావు?
లేదే.
అసలు తిండి తినడం లేదా?
ఆ తింటురానే తింటురా.
చూడు నీ చెయ్యి ఎలా ఉందో, ఆడపిల్ల చెయ్యిలా ఉంది. అవును, నీకు పెళ్ళైన సంగతి మర్చిపోయావా?
లేదమ్మా, మర్చిపోలేదు.
సార్ ఇంకా పళ్ళు కూడా తోమలేదు, మొహం కడుక్కొని వస్తాం సార్.
ఇదిగా పాసిమొఖంతో పేకాడితే కలిసి వస్తున్నాయా? ఆడాడు.
అబ్బా, ప్రకృతి పిలుస్తోంది సార్.
నువ్వెక్కడికి? కూర్చా. పెళ్ళి ఎన్నాళ్ళైందయ్యా?
మాకా
మాకా
ఇంకా శోభనం కూడా కాలేదు.
రాత్రి అయింది సార్.
వాడు నన్ను అడుగుతున్నారయ్యా,
ఓహో, మీకింకా శోభనం కాలేదా?
మీ అబ్బాయి మోసం చేశాడు అంటున్నారు.
వాళ్ళతో అన్నీ చెప్పేస్తున్నట్టున్నాడే. అమ్మా ఇప్పుడే వస్తానుండు.
ఒరేయ్, నీ చెయ్యి ఇక్కడ వదిలేసి వెళ్తున్నావేరా?
పర్వాలేదమ్మా, స్పారింగ్ ఒకటి ఉంది. అమ్మా నువ్వు ఇటా చెప్తాను.
ఏమైందిరా నీకు? ఏమిటి కంగారు?
నువ్వు ఇలా కూర్చో. మర్యాదగా దాన్ని దొడ్డుతోకుండా పంపించేయండి.
ఈ సుత్తి కన్నా అదే మేలు. పద.
అరే రే రే, ఆ పొట్టోడిని పట్టుకోరా, నలభై రూపాయలు అప్పు పెట్టాడు.
నేను ఇస్తానులే నాన్న. చూడమ్మా, ఈ ఊళ్ళో ఇల్లు దొరకదు. దొరికిన ఏదో ఒక ప్రాబ్లం, కరెంట్ ఉండదు, దొంగల భయం. ఇల్లుండి కూడా మా మేనేజర్ ఇక్కడే పడుకుంటాడు. ఆ
రే సన్నాసి, మేనేజర్ భార్య కూడా ఇక్కడే పడుకుంటుందా?
ఎందుకు పడుకోదు, పడుకుంటుంది.
అయితే ఉండి ఆవిడని అడుగుతాను. నమస్కారం అమ్మా, మేనేజర్ గారి భార్య గారు కదూ?
అవునండి,
నేను వెంకటేశ్వర తండ్రి గారిని అమ్మా. మీతో ఒక్క నిమిషం.
నిమిషమో గంటో ఫుల్ నైట్ వచ్చి మా మావయ్యతో మాట్లాడండి.
తప్పమ్మా, అలా అనకూడదు. చూడమ్మా, మా సన్నాసి కాపురం పెట్టనని మొరా ఇస్తున్నాడు.
కాపురం పెట్టడం నా వల్ల కాదు, మా ఇంట్లో ఒప్పుకోరు. కావాలంటే ఒక రోజు రెండు రోజులైతే పర్వాలేదు. ఇదిగో, ఇది వాళ్ళకివ్వండి.
ఇదేంటి ఇది? మేనేజర్ భార్య కూడా కాపురం పెట్టడానికి ఒప్పుకోనట్టుదేంటి?
నేను చెప్పాను కదా నాన్న నీకు. ఏమిచ్చింది నాన్న?
చిల్లరై ఉంటుంది.
ఏ తండ్రి ఏ కొడుకు ఇవ్వకూడదు ఇచ్చింది.
ఏంటి ఆగావు? నడు నడు. ఏంటి అప్రదర్శనగా తిరుగుతావు?
ఉండవయ్యా.
పద పద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద గోవిందా గోవిందా.
వెంకటేష్,
చచ్చాను.
ఏమిటి శివుడి గుళ్ళోకొచ్చి గోవిందా గోవిందా అంటున్నావు?
శివుడు కూడా భక్తిలో ఏ గుడ కూడా మర్చిపోయాను.
అవును, మా ఇంటికి వస్తానన్నావు కదా.
ఆఫీసులో పని ఎక్కువగా ఉండడం వల్ల.
కాలేజీలో నా వెనకే తిరిగావు, నా కోసం హాస్టల్ గోడలు దూకావు. అప్పుడు లేని భయం ఇప్పుడొచ్చిందా? ఈరోజు తప్పకుండా లంచ్కి వస్తున్నావు.
దుబాయ్ సంబంధం అని మురిసిపోయి పెళ్లి చేసుకుంది. అక్కడ తన భర్త వేరే అమ్మాయిని ముందే పెళ్లి చేసుకుని కాపురం చేస్తున్నాడని తెలిసి ఊరేసుకుంది పాపం కృష్ణవేణి.
నాన్న, నేను వెళ్ళిపోతాను నాన్న, నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికమ్మా?
నేను ఆయన దగ్గరికి వెళ్ళిపోతాను. కృష్ణ వెళ్ళాక నేను చావను. నేనేం తప్పు చేశాను? నన్ను వెంటనే పంపించు నాన్న.
అలాగేనమ్మా, మంచి రోజు చూసి.
వద్దు, మంచి రోజు ఏమొద్దు. నేను వెంటనే వెళ్ళకపోతే ఆయన వేరే పెళ్లి చేసుకుంటాను నాన్న. నేను ఈ రోజు వెళ్తాను, నేను ఇప్పుడే వెళ్ళిపోతాను.
ఎవరు కావాలి?
రీటా గారు ఉన్నారా?
లేరు.
కోనా, నువ్వా? ఉండొస్తున్నాను. Come in,
Oh, what a beautiful house.
కూర్చో.
Thank you. మీ అమ్మ నాన్న ఇక్కడే ఉన్నారా?
ఏమిటి, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని అడుగుతున్నావా? వాళ్ళు నీ కాలేజీలో చదివేటప్పుడు పోయారు కదా. డబ్బున్న ఒక పెద్ద మనిషి ఇప్పుడు నన్ను దత్తత తీసుకున్నాడు. పద, బెడ్రూమ్లోకి వెళ్దాం.
అదే నేను అడుగుదామని.
ఏది?
అదే ఆలే ఇంత బాగుంది, బెడ్రూమ్ ఇంకెంత బాగుంటుందో అని.
Come, have a drink.
ఇప్పుడు
A, are you feeling comfortable?
ఇప్పుడు కంఫర్టబులే.
You know something, కాలేజీలో నిన్ను నేను నిజంగా ప్రేమించాను. అప్పుడు నువ్వు కొంచెం ధైర్యం చేసుంటే మనిద్దరం కలిసి పారిపోయి హాయిగా.
మిస్టర్ వెంకటేష్, నీ సొంత పనిని పూర్తి చేసుకుని గంటలోగా తిరిగి రావాలి. తుతో.
అలా అనొద్దు, నాకు ఏడుపు వస్తుంది, నేను భరించలేను, నా గుండె పగిలిపోతుంది. రీటా,
వద్దులు,
సారీ రీటా.
కట్టుకో.
రీటా, రీటా,
ఎవరు అలా అరుస్తున్నారు?
నా మొగుడు. ఏం భయపడకో, తాళి కట్టలేదు,
నాకు ముందు చెప్పలేదే.
అమ్ముడు పోలేదు, తాకట్టు పెట్టానంతే.
ఎవడ్రా నా పెళ్ళంతో బెడ్రూమ్ లో?
నువ్విక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను.
రారా బయటికి.
ఏ టైంలో నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు?
ఏ టైంలో రావాలో నువ్వు నాకు చెప్తావా? నిన్ను ఎవడా ఎవడాడు?